Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో పోలీలు ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. అవేనండి బొబ్బట్లు. టిప్స్తో సహా చెప్తాను, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ఒక బౌల్లో నేను ఒక కప్పు పచ్చని పప్పు తీసుకున్నాను. వాటర్ పోసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక దీంట్లో సరిపడినన్ని వాటర్ పోసి కనీసం ఒక గంట పాటైనా నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను మూత పెట్టి ఒక గంట నానపెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను రవ్వ, కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలండి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా చేత్తో బాగా కలుపుకుందాం. మొత్తం బాగా కలుపుకున్నాక ఇలా ముద్దలాగా అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా పిండి పిసుక్కోవాలి. ఇలా మెత్తగా స్టిక్కీగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఈ పిండిని గంట పాటైనా నానపెట్టుకోవాలి. సో మూత పెట్టి నానపెట్టుకుందాం. ఇక్కడ మనం ఆల్రెడీ నానపెట్టుకున్న పచ్చని పప్పు ఉంది కదండి, సో బాగా నానింది. మీరు ఎంతసేపు నానపెట్టుకుంటే పచ్చని పప్పు అంత తొందరగా ఉడికిపోతుంది. సో దీన్ని ఒక కడాయిలో వేసుకొని సరిపడినన్ని వాటర్ పోసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పచ్చని పప్పు ఇలా ఉడికేటప్పుడు పొంగుతుంది కదండి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసామంటే పొంగకుండా ఉంటుంది. ఇలా 15 నిమిషాలు ఉడికించుకున్నాక చూసారా, పప్పు అనేది ఓవర్గా కుక్ అవ్వకూడదండి. ఇలా పట్టుకుంటే మెదిగిపోయేలాగా జస్ట్ ఉడికితే సరిపోతుంది. ఓవర్గా కుక్ అయిందంటే మనకు పూర్ణం అనేది సరిగ్గా రాదు. సో ఇలా కుక్ అయిన వెంటనే వాటర్ అనేది స్ట్రెయిన్ చేసుకొని పప్పుని ఆరపెట్టుకోవాలి. వాటర్ లేకుండా ఆరపెట్టుకోవాలి. సో ఇలా ఆరపెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఒక కప్పు పచ్చని పప్పుకి కరెక్ట్గా ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీరు తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక కాలు కప్పు వేసుకోండి. అలాగే ఒక 2 యాలకులు కూడా వేసి నున్నగా మిక్సీ పట్టుకుందాం. సో ఇలా నున్నగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఉండలుగా చుట్టుకోవాలి.
పప్పు అనేది, పచ్చని పప్పు అనేది ఓవర్గా ఉడికితే పూర్ణం అనేది జారుడుగా అయిపోతుందండి. ఒకవేళ మీకు కానీ అలా అయితే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం గీ వేసి కలుపుతూ ఉన్నారంటే గట్టి పడుతుంది. సో ఇది ఒకసారి ట్రై చేయండి. సో ఇలా మనం పూర్ణాలన్నీ చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఉండలుగా చుట్టుకోవాలి. సో ఇలా ఉండలుగా చుట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 2 పాలిథిన్ కవర్లు తీసుకుంటున్నాను. మనం ఇక్కడ చపాతీ పీట కర్ర ఏం అవసరం లేదండి, జస్ట్ పాలిథిన్ కవర్ మీదే మనం పోలీలు అనేటివి చేసుకుంటున్నాం. సో ఇలా పాలిథిన్ కవర్కి కొంచెం నెయ్యి రాసి మనం పిండి ఏదైతే కలిపి పెట్టుకున్నామో దాన్ని ఒత్తుకోవాలండి. ఇప్పుడు దీని మధ్యలో పూర్ణం పెట్టి ఈ పిండిని కవర్ చేస్తున్నామండి. ఎక్స్ట్రాగా ఏదైనా పిండి వస్తే తీసేసి ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కవర్ మీద కొంచెం నెయ్యి రాసుకొని చేతికి కూడా కొంచెం నెయ్యి తీసుకొని ఇలా మెత్తగా ఒత్తుకోవాలండి. పూర్ణం అనేది ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా మెత్తగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇది చాలా ఈజీ ప్రొసీజరు. ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంకో పాలిథిన్ కవర్ మీద సేమ్ ఇలానే పిండి తీసుకొని ఒత్తుకొని మధ్యలో పూర్ణం పెట్టి పై పిండితో కవర్ చేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ మధ్యలో మనం ఒక ప్యాన్ కూడా స్టవ్ మీద పెట్టుకొని వెయిట్ చేసుకుందాం. సో ఇలా కవర్ చేసుకుంటూ ఎక్స్ట్రాగా పిండి ఏదైనా వస్తే తీసేసి నెయ్యి రాసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం కదండి, ఆ ప్యాన్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం పోలీలుగా ఒత్తుకున్నాం కదండి, ఆ పోలీలు కూడా వేసి నెయ్యి రాసుకుంటూ రెండు పక్కల కాల్చుకోవాలి. ఇలా అన్ని పోలీలు వేసి రెండు సైడ్స్ నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలండి. చూసారా, ఇలా బాగా పొంగుతాయండి పోలీలు. నేను చెప్పిన ప్రొసీజర్లో ట్రై చేశారంటే డెఫినెట్గా సూపర్గా వస్తాయి.
ఇలా మిగతా పిండిని కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇలా పోలీలుగా కాల్చేసుకోవాలి. ఇలా బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, మన టేస్టీ పోలీలు అవే బొబ్బట్లు అనేటివి రెడీ అయిపోయాయి. మనం కొంచెం రవ్వ వేసుకున్నాం కదండి, కాబట్టి కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారా, ఇలా పొరలు పొరలుగా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.